మనకు చాలా ఆశలు ఉంటాయి యూజువల్గా. సో కొన్ని ఆశలు తొందరగా నెరవేరుతాయి, కొన్ని ఆశలు లేట్ అవుతాయి, కొన్ని ఆశలు నెరవేరనే నెరవేరవు. కొన్ని విషయాలు జరుగుతుంది జరుగుతుంది అని వెయిట్ చేస్తూనే ఉంటాం, కానీ ఎక్కువ కాలం అవుతుంది, కానీ ఆ విషయం జరగనే జరగదు. ఇలాంటివన్నీ ఎందుకు జరుగుతుంది? మనం అనుకున్న వెంటనే అయిపోతే ఎంత బాగుంటుంది అని మనకెప్పుడు అనిపిస్తూనే ఉంటుంది. సో మనం దీనికి ఈజియెస్ట్ సొల్యూషన్, కొన్ని విషయాలు మనం అనుకుంటే అది జరగాలి అనుకున్నప్పుడు అది ఖచ్చితంగా జరిగేదానికి మన దగ్గర చాలా టెక్నిక్స్ ఉంటాయి. అంటే ఈ ప్రపంచం మనకి చాలా విషయాలను ఇస్తుంది. సో అవేంటని మనం తెలుసుకుంటే మనం కావాలన్న విషయాన్ని ఇట్లే చిటికలో మనం కోరుకుని అది తొందరలోనే తొందరగా నెరవేరేలాగా మనం చూడొచ్చు. సో ఏంటి ఆ సీక్రెట్స్ అంటే, ఈ ప్రపంచానికి కొన్ని రూల్స్ ఉన్నాయి. ఈ ప్రపంచం ఏర్పడినప్పుడు ఆటోమేటిక్గా దానికి కొన్ని రూల్స్ అండ్ రెస్ట్రిక్షన్స్ ఉంది. సో ఇప్పుడు మనకి ఇండియన్ కోర్ట్ ఉంది, దానికి కొన్ని కాన్స్టిట్యూషన్లో కొన్ని రెగ్యులేషన్స్, రూల్స్, లాస్ ఉన్నాయి కదా. సో ఇక్కడ ఉండే మనుషులు ఖచ్చితంగా అవన్నీ ఫాలో అవ్వాలి. సేమ్ అదే విధంగా ఈ ప్రపంచంలో బ్రతికే ప్రతి మనిషికి, అంటే ఈ ప్రపంచంలో బ్రతికే ప్రతి మనిషికి కూడా కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఈ ప్రపంచం ఆటోమేటిక్గా క్రియేట్ చేసుకుని ఉంటుంది. సో దాని ద్వారానే ప్రతి ఒక్కరికి ఏది ఏది జరగాలో ఆ టైంకి అలాగే జరుగుతుందన్నమాట. సో ఏంటి ఆ రూల్స్ అంటే కొన్ని ప్రిన్సిపల్స్ ఉన్నాయి. Law of attraction, law of nature, law of giving, law of reaction. So ప్రతిదానికి ఇట్లా energy can be transformed from one form to another form but never can be created or destroyed. అట్లా చాలా రూల్స్ అని ఈ ప్రపంచానికి ఉందన్నమాట. ఇప్పుడు మన విషయానికి వద్దాం. సో నా కోరికని నేను తొందరగా ఎట్లా తీర్చుకోవడం, నేను ఒక విషయాన్ని తొందరగా ఎలా పొందడం అంటే, ఈ ప్రపంచంలోకి మనకి ఏదైతే కావాలో ఆ విషయాన్ని మనం రిపీటెడ్గా మనలో మనం ఉచ్చరిస్తూనే ఉండాలి, దాని గురించి రిపీటెడ్గా ఆలోచిస్తూనే ఉండాలి. అది మనకు అది పొందినప్పుడు మనకు ఆ సంతోషం ఎలా ఉంటుందో అలాంటి సంతోషాన్ని అది పొందకముందే మనం పొందుతున్నామని మనం వచ్చి ఇమాజిన్ చేసుకోవాలి. సో అలా ఒక విషయాన్ని ఎక్కువగా ఎక్కువగా రిపీటెడ్గా దాన్ని ఆలోచిస్తూ ఉంటే ఈ ప్రపంచం మనకి ఆ విషయాన్ని తొందరగా మన దగ్గరికి చేరుస్తుంది అనమాట. సో దీనినే law of attraction అంటారు. ఇది ఒక యూనివర్సల్ లా, ఈ ప్రపంచం మొత్తం దీనిపైన నడుస్తూ ఉంటుంది. సో ఇప్పుడు ఇక్కడ ఇంపార్టెంట్ అయిన విషయం ఏమంటే, నేను ఫెయిల్ కాకూడదు ఫెయిల్ కాకూడదు అనుకుంటే ఒక మనిషి ఖచ్చితంగా ఫెయిల్ అయిపోతాడు. ఎందుకంటే తను ఎక్కువగా స్మరించే వర్డ్ ఏమిటంటే ఫెయిల్యూర్, అంటే పాస్ కాదు అని అర్థం. నేను ఎప్పుడు ఓడిపోకూడదు ఓడిపోకూడదు అంటే ఖచ్చితంగా తను ఓడిపోతాడు. ఎందుకంటే తను యూజ్ చేసే వర్డ్ వచ్చి ఓడిపోవడం, గెలవడం కాదు.
సో ఇక్కడ మనం ఎక్కువగా కన్సర్న్ చేయాల్సిన ఒక విషయం ఏమిటంటే పాజిటివ్ వర్డ్స్కి నెగిటివ్ వర్డ్స్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఒక మనిషి రీసెంట్గా ఒక యాక్సిడెంట్ని చూశాడు. అది చూసినప్పటి నుంచి మనకు యాక్సిడెంట్ కాకూడదు కాకూడదు అని సేఫ్గా డ్రైవ్ చేయాలనుకుని, సేఫ్గా డ్రైవ్ చేయాలి, మనం సేఫ్గా రీచ్ అవ్వాలనే థాట్ని వదిలేసి యాక్సిడెంట్ కాకూడదు కాకూడదు అనేసి ఒక థాట్లో డ్రైవ్ చేయడం వల్ల ఏదో ఒక విషయంలో తనకే ఒక చిన్న యాక్సిడెంట్ జరగడం ఇట్లాంటివి జరుగుతూ ఉంటుంది. సో ఇలాంటివి లైఫ్లో చాలామందికి చాలా విషయాలు జరిగే ఉండొచ్చు. సో ఇక్కడ మనం ఇప్పుడు ఏంటి ఎలా అట్రాక్ట్ చేయాలి అంటే మనకి ఏ వర్డ్స్ ఏవైతే కావాలో దానికి కావాల్సిన ఎగ్జాక్ట్ పాజిటివ్ వర్డ్స్ యూజ్ చేసి ప్రపంచాన్ని మనకి సపోర్టివ్గా ఉండేలాగా మనం మార్చుకోవాలి. నేను చాలా విషయాలు ట్రై చేశాను, నాకైతే ఖచ్చితంగా జరిగింది. ఒక 41 డేస్ మీకు కావాల్సిన విషయాన్ని రిపీటెడ్గా ఇది నాకు జరిగింది, నాకు జరుగుతూ ఉంది, నేను హ్యాపీగా ఉన్నాను, నేను సంతోషంగా ఉన్నాను అని రిపీటెడ్గా ఇట్లాంటి వర్డ్స్నే యూజ్ చేస్తూ ఉంటే తొందరగా ఆ విషయం మన దగ్గరకు వస్తుంది. సపోజ్ ఒకరికి సక్సెస్ కావాలి, ఒకరికి డబ్బులు కావాలి, ఒకరికి పెళ్ళి కావాలి, ఒకరికి పిల్లలు కావాలి, ఒకరికి ఆరోగ్యం కావాలి. సో ఇలాంటిది ఏదైతే కావాలో ఆ విషయాన్ని ఎప్పుడు స్మరిస్తూనే ఉండాలి. నేను ఆరోగ్యంగా ఉన్నాను, నేను ఆల్రెడీ కరోడ్పతినై ఉన్నాను, నేను ఆల్రెడీ నాకు పెళ్ళయింది, నా పిల్లలు పుడతారు, నేను వాళ్ళతో సంతోషంగా ఉంటాను. సో ఇలాంటి వర్డ్స్ని, ఇలాంటి ఆలోచనలని ఎప్పుడు మన మైండ్లో వేసుకుంటూ ఉంటే ఎక్కువగా ఏదైతే స్మరిస్తూ ఉంటామో దానిని ఈ ప్రపంచం మన దగ్గరికి చేరుస్తుందన్నమాట. సో అది ఎలా చేరుస్తుందంటే, అది ఎలా జరుగుతుంది అంటే ఒక చిన్న స్టోరీ ఒకటి ఉంది. అదేంటంటే ఒక మనిషి, ఒక గురువు ఉన్నారు. ఆయనకు ఒక 50 మంది శిష్యులు ఉన్నారు. ఈ గురువు ఏం చేస్తున్నారంటే 50 మంది శిష్యులందరినీ తీసుకుని ఇంకొక శిష్యుడు అనారోగ్యంతో రేపో మాపో చనిపోతాడేమో అన్న స్టేట్లో ఉంటే ఈ వీళ్ళందరూ 50 మంది అందరూ కలిసి అనారోగ్యంగా ఉన్న శిష్యుడి ఇంటికి వెళ్ళి ఆ శిష్యుని చుట్టూ కూర్చుని, నువ్వు హెల్దీగా ఉన్నావు, నువ్వు ఆరోగ్యంగా ఉన్నావు, నువ్వు లేచి నడవగలవు, నువ్వు రేపటి నుంచి మాతో గోశాలకు పాఠశాలకు రాగలవు, నువ్వు చెప్పాలి, నువ్వు రావాలి, నువ్వు మాట్లాడాలి, నువ్వు మాట్లాడగలుగుతావని రిపీటెడ్గా ఇట్లాంటి ఈ వర్డ్స్ని అరిచి అరిచి గట్టిగా అందరూ అతనికి బాగా వినిపించేలాగా చెప్తూనే ఉన్నారనమాట. సో పక్కింటి ఆయన ఒకడు వచ్చి, అలా అరవడం వల్ల ఏమన్నా యూస్ ఉందా, మీరు అరవడం వల్ల అతను ఏమన్నా కోలుకోగలుగుతాడా అంటే, పోరా కుక్క బయటికి పో అని చెప్పి ఆ గురువు గట్టిగా తిడతాడనమాట. సో అప్పుడు ఆయన కోపం వచ్చి కొట్టడానికి వస్తే, ఆగు బాబు, నీ కోపం ఎందుకు వచ్చింది, నేను చెప్పిన ఒక పదం నీ లోపల ఏదో ఒక కెమికల్ రియాక్షన్ చేసింది. అంటే నేను పోరా కుక్క అంటే ఆ మాట నీ చెవులోంచి నీ మెదడు లోపలికి వెళ్ళి నీ మెదడులో ఏదో ఒక కెమికల్ రియాక్షన్ జరిగి ఆ పదానికి నువ్వు కోపం అయ్యేలాగా రియాక్ట్ చేసి నువ్వు నన్ను కొట్టడానికి వస్తున్నావంటే దీనికి కారణం ఏంటి? మనం పలికిన మాట, నేను విడిచిన ఆ సౌండ్. సో ఇలాగే పాజిటివ్, ఒక చెడ్డ మాటకే ఇంత వాల్యూ ఉంటే ఒక మంచి మాటకి ఎంత వాల్యూ ఇస్తుంది ఈ ప్రపంచము అనేది అక్కడ మనం గమనించాలి. ఓకేనా? సో ఇప్పుడు ఆ గురువు ఏం చెప్తున్నారంటే, మనం తీసుకునే శ్వాసలో, మనం బయటకు వదిలే శ్వాసలో ఒక ప్రాణశక్తి ఉంటుంది. మనం ఆలోచించే ప్రతి ఆలోచన కూడా ప్రాణశక్తితో కలిసి ఆ శ్వాస ద్వారా బయటకు వస్తుంది. బయటకు వచ్చినప్పుడు ఈ ప్రపంచంతో కలిసిపోతుంది. ఈ ప్రపంచంతో కలిసిపోయిన ఏదైనా కూడా ప్రపంచం తీసుకుని మళ్ళీ దాన్ని ఎంత తొందరగా ఆ మనిషికి చేర్చాలో law of attraction ద్వారా ఆ మనిషికి ఆ విషయాన్ని తొందరగా చేరుస్తుందన్నమాట. సో ఈ సీక్రెట్ మనం తెలుసుకున్నాం కదా. సో ఇంకెప్పుడు కూడా మనం పాజిటివ్గా ఉందాం, హ్యాపీగా ఉందాం, హెల్తీగా ఉందాం. Thank you.